బంగ్లాదేశ్కి సంబంధించిన ఈ కంటెంట్ మాట్లాడడానికి ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. ఈ 22వ తారీఖు అంటే ఆదివారం 22nd నేను హిందూపూర్ వస్తున్నానండి కొంతమంది మిత్రులను కలవడానికి. సో ఈ టైంలో ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే, అంటే నా అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే వెనుక ఒక నంబర్ ఇస్తాను. సో ఈ నంబర్కి ఫోన్ చేసి మీరు నన్ను కలవచ్చు. అలాగే ఏదైనా చిన్నపాటి మీటింగ్ పెట్టుకోవాలి అంటే మిత్రులు, హిందూపూర్లో ఉండే మిత్రులు, మీరు ఏమైనా చిన్నపాటి సెమినార్ హాల్ కానీ, అంటే మీ ఆఫీస్లో ఏమైనా చిన్న ప్లేస్ ఉంటే మీరు అరేంజ్ చేయగలిగితే అక్కడే ఆ మీటింగ్ పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే మన వాళ్ళు మన ప్లేస్లో కలవడం అనేది కొంచెం ఆనందంగా ఉంటుంది కాబట్టి అడుగుతున్నాను. సో ఎవరైనా అలా అరేంజ్ చేయగలిగితే నన్ను కలవాలి అనుకుంటే నా అపాయింట్మెంట్ కోసము ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. 22nd ఆదివారము నేను హిందూపూర్లో ఉంటాను. సో ఇప్పుడు విషయం ఏంటంటే చూడండి, బంగ్లాదేశ్ యొక్క టెక్స్టైల్ ఇండస్ట్రీ ఇది వరల్డ్ ఫేమస్ అండి. అంటే మీకు దగ్గర దగ్గర 3000 అతిపెద్ద మీకు ఫ్యాక్టరీలు ఉంటాయి. ఇప్పుడు మీరు 2023 అన్నారు అనుకోండి, ఏకంగా 12 బిలియన్ అమెరికన్ డాలర్స్ వీళ్ళ వాల్యూ. ఒక పర్టిక్యులర్ స్పెషల్ ఎకనామిక్ జోన్ అంటారు, అక్కడ మీకు 3000 మేజర్ ఇండస్ట్రీస్ ఉంటాయి. కానీ ఇవాళ వచ్చే వార్తలు ఏమిటి అంటే ఏకంగా 1000 ఇండస్ట్రీస్, 1000 గార్మెంట్ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ మూతపడ్డాయి. ఏకంగా 1000. అంటే ఈ దెబ్బ ఎలా ఉంది అంటే భారత్తో శత్రుత్వం పెట్టుకోవడం. ఇప్పుడు మీరు మహమ్మద్ యూనిస్ పాలనలోకి వచ్చిన తరువాత ఇంటరిమ్ గవర్నమెంట్ మీరు గమనించారనుకోండి, టోటల్గా యాంటీ ఇండియా స్టాండ్. అంటే మనము వాళ్ళతో వేసుకున్న ఒప్పందాలు, ప్రాజెక్టులు ఇవన్నీ కూడా మేము పరిశీలిస్తాము, మాకు బాగా అనిపిస్తేనే మేము ఇండియాతో కంటిన్యూ చేస్తాము, లేకపోతే మేము క్యాన్సల్ చేసుకుంటాము. అంత కెపాసిటీ నీకు ఉందా అంటే అస్సలు లేదు. కానీ ఆ పొగరు, ఆ గర్వము అంటే ఇక్కడ చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. ఏకంగా 1000 ఇండస్ట్రీస్ మూతపడ్డాయి అంటే అక్కడ ఉండే ఆ లేబర్ పరిస్థితి ఏంటి, ఆ ప్రాంతాల్లో నివసించే ప్రజల పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఇప్పుడు మనము బంగ్లాదేశ్లో ఇంతంత పెద్ద ఇండస్ట్రీస్ ఎందుకు పెట్టామంటే, ఎందుకు పెడతాము? అక్కడ లేబర్ ప్రైసింగ్ అనేది చాలా చాలా చవక. ఒక 100 రూపాయలు ఇచ్చారు అనుకోండి, మీకు 8 గంటల నుంచి 10 గంటల సేపు అక్కడ ఉండే ముస్లిం మహిళలు చాలా చాలా హార్డ్ వర్కింగ్, అద్భుతంగా పని చేయగలరు. సో వాళ్ళ యొక్క పనితనాన్ని నమ్ముకొని ఒక అరవింద్ మిల్స్ అనండి, రిలయన్స్ ఇండస్ట్రీస్ అనండి, అహూజా టెక్స్టైల్స్ అనండి, ఇలా పెద్ద పెద్ద, ఇంకా చెప్పాలంటే రేమాండ్. సో ఫస్ట్ రియాక్ట్ అయింది రేమాండ్ యొక్క గౌతమ్ సింగానియా, వాళ్ళ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్, ఈయనే ఫస్ట్ రియాక్ట్ అయ్యాడు. ఏమండి, మేము బంగ్లాదేశ్లో ఈ ఫ్యాక్టరీని క్లోజ్ చేస్తున్నాము, ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ కాబోతున్న టెక్స్టైల్ పార్క్.
సో ఈ టెక్స్టైల్ పార్క్ అనేది ఎంత పెద్దది అంటే లక్నో వద్ద వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ మేము ఇమీడియట్గా అంటే మీకు యోగి ఆదిత్యనాథ్తో మాట్లాడి మేము అక్కడ ఒక యూనిట్ను స్టార్ట్ చేయబోతున్నామని చెప్పింది ఎవరు? రేమాండ్ యొక్క యాజమాన్యం. ఇమీడియట్గా మీరు తక్కిన వాళ్ళు ఒక అరవింద్ మిల్స్ అనండి, రిలయన్స్ వాళ్ళు అనండి, అహూజా అనండి, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు. ఇంకా చెప్పాలంటే తిరుపూర్ బనియన్స్ అంటే అప్పట్లో చాలా ఫేమస్ కదా. ఆ తిరుపూర్కి సంబంధించిన ఎన్నో ఫ్యాక్టరీలు ప్రస్తుతం బంగ్లాదేశ్లో వాళ్ళు పనులు చేసుకున్నారు. వాళ్ళంతా కూడా టోటల్గా షట్ డౌన్ చేసి మేము భారత్కి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఎలా ఉందంటే చుట్టుపక్కల ఉండే ఈ కుటుంబాలు, ఇప్పుడు 1000 ఫ్యాక్టరీలు అంటే కనీసము మీకు ఒక 5,000 మంది 6,000 మంది వర్కర్స్ ఉంటారు కదండి, లేబర్ ఉంటారు కదా. ఇప్పుడు వీళ్ళు రోడ్ల మీద పడ్డారు, ఉద్యోగాలు లేవు, తినడానికి తిండి లేదు. వీళ్ళు మన మీదే ఆధారపడుతున్నారని ప్రపంచంలో అందరికీ తెలుసు. ఇవాళ మనం మాట్లాడుతున్న టర్నోవర్ ఎంత? 12 బిలియన్ అమెరికన్ డాలర్స్ అని చెప్తున్నాము. 2024కి ప్రొజెక్షన్ ఎంతో చెప్పమంటారా? 46 బిలియన్ అమెరికన్ డాలర్స్. ఏది? బంగ్లాదేశ్ యొక్క టెక్స్టైల్ ఇండస్ట్రీ. ఆ లెవెల్లో వరల్డ్లో మీకు ఇంత పెద్దలాగా గార్మెంట్ ఫ్యాక్టరీలు, టెక్స్టైల్ ఇండస్ట్రీస్, ఎక్స్పోర్ట్స్ ఎక్కడా మీకు కనిపించదు. కానీ ఇదంతా కూడా ఒట్టి వేస్ట్. మేము ఒక పాకిస్తాన్ లాగా, ఒక ఆఫ్ఘనిస్తాన్లా ఉండాలనుకుంటున్నాము. భారత్ మోడల్ మాకు పని చెయ్యదు. మాకు మత ఛాందస్తవాదులు చెప్పింది, తీవ్రవాదులు చెప్పేది, అలాగే అమెరికా వాళ్ళు చెప్పేదే ఫాలో అవుతాము. దేశము ఏమైపోయినా మాకు అవసరము లేదు. ఇది ఈ పాలకుల ఆలోచన. అంటే ప్రజలేమో ఇండియా మోడల్ కావాలి, ఉద్యోగాలు కావాలి, మేము ఇంకా ఇంకా ఎదగాలి, మూడు పూటలా మాకు అంత తిండి దొరికితే చాలు అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఈ పాలకులు ఏంటి ఆలోచిస్తున్నారు? లేదు, యాంటీ ఇండియా, భారత్కు సంబంధించిన ఇండస్ట్రీస్ ఇక్కడ ఉండడానికి లేదు, మేము అడుక్కు తింటాం. అడుక్కు ఎలా తింటారండి? ప్రజలు ఒక పూట రోటీ లేకుండా ఇబ్బంది పడతారు. కానీ ఈ మహమ్మద్ యూనిసో లేదా ఈ మత గురువులో వీళ్ళందరూ రోజు బిర్యానీలు తింటారు కదా, వాళ్ళకి ఎక్కడా లోటు ఉండదు కదా. కాబట్టి వీళ్ళు ప్రజల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇదేనండి తేడా. అంటే ఒక పాకిస్తాన్లా ఉంటే we are happy, Pakistan సహాయం తీసుకుందాం, బంగ్లాదేశ్ని ఒక న్యూక్లియర్ పవర్లా చూద్దాం. న్యూక్లియర్ పవర్ కాదురా, ప్రజలకు తిండి పెట్టండి, వాళ్లకున్న బేసిక్ నెసెసిటీస్ చూడండి. మీకు పవర్ ఉందా, బళ్ళు నడపడానికి డీజిల్ ఉందా, ఇవి ఆలోచించడం లేదండి. ఏకంగా ఏంటి, న్యూక్లియర్ పవర్ బంగ్లాదేశ్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలాంటి మూర్ఖులు ఉన్నంత కాలము కూడా ఆ దేశము ఎప్పుడు ఎదగదు. సరిగ్గా బంగ్లాదేశ్ పరిస్థితి ఇదే. మాల్దీవ్స్ని క్లియర్గా చూసాం.
మన విమానాలు, మనము మన విమానాల్లో ఎమర్జెన్సీగా ఎంతో మంది పేషెంట్స్ను కాపాడాం. అదే విమానాల్లో భారత్ తీసుకువచ్చి ట్రీట్మెంట్లు చేసిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మీ విమానాలతో వెళ్ళిపోండి, ఇండియన్ సోల్జర్స్ మా దేశంలో ఉండకూడదు. ఇవాళ పరిస్థితి ఏంటండి? అడుక్కు తింటున్నారు. సిమిలర్ బంగ్లాదేశ్ అంటే ఈ పాలకుల సెల్ఫిష్ ఎజెండా ఉంటుందండి. వీళ్ళు ఒక అమెరికా చెప్పింది, పాకిస్తాన్ చెప్పింది, ఇలాగే మా ఫారిన్ పాలసీ ఉండాలని ఆలోచిస్తారు. కానీ ప్రజల వైపు చూశారనుకోండి, షేక్ హసీనా ఉన్నంత కాలము కూడా మేము హాయిగా హ్యాపీగా ఉన్నాము, ఇండస్ట్రీస్ బాగా ఉన్నాయి, మేము చక్కగా ఉద్యోగాలు చేసుకున్నాము, మూడు పూట్ల తింటూ హాయిగా ఉన్నాము. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, ఏకంగా 1000 ఫ్యాక్టరీలు మూతపడ్డాయంటే అందులో ఉద్యోగాలు చేసిన మేము ఏంటి, మా పరిస్థితి ఏంటి, ఇది ప్రజలు ఆలోచిస్తారు. కానీ చూశారనుకోండి, యోగి ఆదిత్యనాథ్కి ఒక బంపర్ ఆఫర్ కొట్టిందని చెప్పి చెప్పాలి. ఏకంగా 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ప్రపంచ స్థాయిలో. బంగ్లాదేశ్ మేము నమ్మమండి, అక్కడ పరిస్థితులు బాలేవు, స్టెబిలిటీ లేదు, మేము పూర్తిగా భారత్ వైపు షిఫ్ట్ అయిపోతున్నాము, భారత్ ఇండస్ట్రీస్ వద్దే మేము ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నాము, మీకు త్వరలోనే ఏంటి Dasara, Deepavali, new year, western countries Europe అంటేనే new year, Christmas new year కాబట్టి ఇప్పుడే వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేయడం మొదలు పెట్టారు. దాంతో ఏంటి, లక్నో వద్ద, యూపీలో లక్నో వద్ద ఉండే మీకు టెక్స్టైల్ పార్క్ చాలా చాలా పెద్దది. ఎందుకు? Uttar Pradesh happen to be the third biggest industry అండి, ఎందులో గార్మెంట్స్, టెక్స్టైల్స్లో. కాబట్టి వాళ్ళు అంత పెద్ద టెక్స్టైల్ పార్క్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా రిలయన్స్ వాళ్ళు, అరవింద్ వాళ్ళు, అహూజా వాళ్ళు, మొత్తం అందరూ మేము అక్కడ యూనిట్స్ పెడతాము, మేము అక్కడే ఇక మీదట ఫ్యాక్టరీలు రన్ చేస్తాము, మాకు బంగ్లాదేశ్ వద్దు అని చెప్పడము ఎంత పెద్ద వార్త. బంగ్లాదేశ్కి ఎంత దెబ్బ అంటే 46 బిలియన్ అమెరికన్ డాలర్స్ అనే టర్న్ ఓవర్ ఇవాళ మీకు 5 బిలియన్కి వచ్చేసింది, ఇంకొక సంవత్సరంలో జీరోకి వచ్చేస్తుంది. మరి ఇక్కడ భారత్లో పరిస్థితి ఏమిటి? నెక్స్ట్ 5 ఇయర్స్ మన టార్గెట్ 100 బిలియన్ అమెరికన్ డాలర్స్ అని చెప్పి చెప్తున్నారు. ఎందులో? ఓన్లీ టెక్స్టైల్స్, గార్మెంట్స్. అంటే ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరిగినా, ఇలాంటి ఘర్షణలు వచ్చినా, మీకు మిలిటరీ తిరుగుబాటు జరిగినా భారత్కి ఒక మేజర్ అడ్వాంటేజ్ అయిపోతుందండి. ఎక్కడ ఏం జరిగినా మనకు ఫైనల్గా ఒక గొప్ప అవకాశం లాగా ఏర్పడింది. ఇది మన గురువులు, మన దేవదేవుళ్ళు మనకిస్తున్న వరం లాగా మనం ఆలోచించాలి. ఎందుకంటే అక్కడ గొడవలు అనుకోండి, మనకు అవకాశం, మనం ఏమీ చేయడం లేదు. బంగ్లాదేశ్ విషయంలో మనము చేసింది ఏమీ లేదు, కానీ వాళ్లకు వాళ్ళుగా మనల్ని శత్రువులుగా భావించి ఇవాళ ఇంతలాగా నష్టపోతున్నారు. మరి బంగ్లాదేశ్ యొక్క పతనము భారత్కి గొప్ప విజయం అని చెప్పి మనం మాట్లాడుకోవాలి. దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.